ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.
తెలుగుదేశం తెలుగుదేశం, ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. జై తెలుగుదేశం, జయ హో ఆంధ్రప్రదేశ్. ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం, ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప తిప్ప తిప్ప, ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. తెలుగుదేశం తెలుగుదేశం, ఇది పేదవాడి.
తెలియచేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, మరి ఒక సమర్థవంతమైన నాయకుడికి మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. మరి ఆ రోజు ఏదైతే మీ అందరికీ కూడా మాట ఇచ్చారో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే దిశగా మరి ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి అదేవిధంగా అనుకోని పరిస్థితుల్లో మొన్న మరి వరదలు వచ్చినాయి. మరి ఆ రోజున మీ అందరూ కూడా చూశారు, 10 రోజులు కూడా నిద్రాహారాలు మాని మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఒక భరోసా ఇచ్చి వాళ్ళందరికీ కూడా అండగా ఉంటూ వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించి మరి అటు అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా మరి వారందరినీ కూడా ముందుకు నడిపించారు. మరి మళ్ళీ యథాస్థితికి వచ్చే వరకు కూడా ఆయన అంత వయసులో కూడా మరి అట్టి ఎంతో కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారు. మరి అటువంటి నాయకులు తప్పకుండా మీ అందరికీ ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తారనే ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించేటటువంటిగా మరి ముందుకు వెళ్తూ ఉందని అన్నారు. మరి ముఖ్యంగా మొదటి సంతకం ఏదైతే పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని మరి వృద్ధులు, వికలాంగులు కానీ మరి వాళ్ళందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదని మరి వారికి 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ పెంచి మరి ప్రతి 1వ తారీఖున కూడా మరి నాయకులను కూడా అక్కడికి పంపించి అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. మరి అలాగే అన్నా క్యాంటీన్లు మరి పేదవారికి అన్న మరి ఆకలి తీర్చే విధంగా మరి అన్నా క్యాంటీన్లు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే మన ఏలూరు నగరంలో కూడా మన శాసనసభ్యుల వారి సారథ్యంలో 4 అన్నా క్యాంటీన్లు మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని మీ అందరి ఆశీర్వాదంతో తెలియజేస్తూ ఉన్నాను. అలాగే శాసనసభ్యుల వారు మీ అందరి సమస్యలు కూడా తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా పరిష్కరిస్తూ మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ ఉన్నారు. మన ఏలూరు నగరంలో కూడా మరి శనివారపేట కాజ్వే కూడా దానికి సంబంధించి మరి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది మన శాసనసభ్యుల వారు మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మరి అది గొప్ప విజయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ 100 రోజుల్లోనే ఇంత మరి ఇన్ని ఫండ్స్ మన ఏలూరుకు రావడం కూడా చాలా సంతోషం. మరి రానున్న రోజుల్లో కలుపుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా పార్టీలకు అతీతంగా మరి ఒక కుటుంబ సభ్యులుగా మరి ఆయన కష్టపడుతూ ఉన్నారు. వారికి మేమందరం కూడా మరి అందరం కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఈరోజు నిర్వహించుకుంటుంది. వేదికను అలంకరించిన జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు గత 3 రోజులుగా చూస్తున్నారు, ప్రతి డివిజన్లో కూడా 7 డివిజన్లు ఎన్నుకోవడం జరిగింది. 7 డివిజన్లో కూడా 100 రోజుల్లో ఏ కార్యక్రమాలు చేసాం, మీకు ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ ఏ విధంగా నెరవేరుస్తున్నాం, భవిష్యత్తులో ఏ ఏ మీ మళ్ళీ మీకు ఎప్పుడెప్పుడు అవుతాయి అనేది ఉద్దేశంతో ఎన్ని తెలియపరచాలన్న ఉద్దేశంతో మీ అందరికీ వివరించడానికే మరి ఈ కార్యక్రమం పెడతాం జరుగుతుంది. ఎందుకంటే మీకు అనేక అపోహలు ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. అవన్నీ కూడా నివృత్తి చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఎలక్షన్లో ప్రతి ఇంటికి, మీ డివిజన్లో 5 రోజుల పాటు ప్రతి ఇంటికి కూడా తిరగడం జరిగింది.
అందరికీ ఎలాగైతే దండం పెట్టి ఓటు అడిగానో అలాగే దండం పెట్టి కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఏ అయితే కార్యక్రమాలు మీ అందరికీ సూపర్ 6లో ఏదైతే పథకాలు చెప్పామో అందులో ఒక్కొక్కటిగా నెరవేర్చుకోవాల్సిన అవసరం మా మీద ఉంది. కాబట్టి మీకు పెన్షన్తో పాటు అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్తో పాటు దీపావళికి ప్రతి గృహిణికి కూడా గ్యాస్ బండి ఉచితంగా, ఫస్ట్ బండి ఉచితంగా అందించడం అనేది మీ అందరికి కూడా జరుగుద్ది. అలాగే కొత్త పెన్షన్లు ఇది వరకు అనేక మందికి పోయినాయి. అలాగే కొత్త 50 సంవత్సరాల తర్వాత పెన్షన్లు ఇస్తానన్నాం. దానికి కూడా గాంధీ జయంతి తర్వాత 15 రోజుల్లోపు అవన్నీ కూడా నిర్ణయించి ఎవరైతే అర్హత కలగారో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని మీ అందరికీ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మొన్న వరదలు వచ్చినాయి, కానీ వరదలు రాకుంటే మీకు ఎవరైతే ఇంటిలో ఆడబిడ్డలు ఎంతమంది ఉంటే 18 ఏళ్ళ నిండిన వాళ్ళందరికీ కూడా 1500 హామీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కూడా, అది కూడా త్వరలోనే మీ అందరికీ కూడా, ఎందుకంటే కొత్త రేషన్ కార్డుతో పాటు 1500 రూపాయలు ప్రతి ఇంట్లో ఎంతమంది లేడీస్ ఉంటే అంతమంది 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎలక్షన్లో అనేక పోరాటాలు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, అలాగే జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేసిన తర్వాత ప్రతి డివిజన్లో కూడా మనకి మెజారిటీ రావడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ హనుమాన్ నగర్లో కూడా మనకి మెజారిటీ రావడం జరిగింది. ఎలక్షన్ ముందు నేను 100 కత్తులు బొడ్లో పెట్టి తిరిగితే ఎలక్షన్ అయిన తర్వాత 1000 కత్తులు పెట్టి తిరుగుతున్నా. ఏంటి ఇంకా అందరినీ తీసుకుంటున్నారు, అందరూ కలుపుకోవాలి. హిందూ ముస్లింలు కలిసి ఉన్నారు, అన్నదమ్ములు అందరూ కలిసి ఉన్నారు. మనం అందరం కూడా కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే, అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతోనే అంతమంది కార్యకర్తలను ఇక్కడ అందరినీ కూడా కూర్చోబెట్టడం జరిగింది. విభేదాలు ఉండొచ్చు, కానీ మనం అభివృద్ధి విషయంలో విభేదాలు పక్కన పెట్టి పనితనంతో ఎవరైనా సరే చూపించాలనేది మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేశారు. అందరూ కూడా ముగ్గురు కూడా నాకు విడివిడిగా ఆహ్వానాలు పలికారు. కానీ ఈ తప వచ్చినప్పుడు ముగ్గురు కలిపి నాకు ఆహ్వానం పలకాలని వీళ్ళందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. సమస్యలు అనేక ఉండొచ్చు. మీకు పని విషయంలో ఎవరైతే కష్టపడ్డారో 4.5 సంవత్సరాల్లో, ఆ 4 సంవత్సరాలన్నరలో కష్టపడిన ప్రతి కార్యకర్తకి ముందు పనిచేశాకే వీళ్ళకి పనిచేస్తారు. సభాముఖంగా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. అలాగే వీళ్ళని ఏదైతే తీసుకొచ్చానో వీళ్ళ గౌరవం కాపాడవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా మేము ఎలాగైతే గౌరవిస్తున్నామో మీరందరూ కూడా గౌరవించాలని మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కార్పొరేటర్ని మీ అందరూ ఎన్నుకుంటేనే అయ్యారు. అయినప్పుడు మనం ఆయా పీరియడ్ 5 సంవత్సరాలు ఉన్నప్పుడు గౌరవించవలసిన బాధ్యత మనకుంది. కష్టపడిన మిమ్మల్ని నేను చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది.